Welcome to vmrayalaseema motherfoodvlogs. మన ఛానల్ని ఆదరించే ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారములు. ఈరోజు చాలా మంచి ఆరోగ్యమైన పచ్చడితో మీ ముందుకు వచ్చాము. అదేంటంటే కొత్తిమీర పచ్చడి. ఈ పచ్చడిని నెయ్యి వేసి కాస్త వేడి వేడి అన్నంలో తింటుంటే ఆ రుచి చాలా అంటే చాలా బాగుంది. అసలైన ఆంధ్ర స్పెషల్ కొత్తిమీర పచ్చడి అంటే ఇలాగే చేసుకోవాలి. క్యాటరింగ్ వాళ్ళైనా ఎవరైనా సరే ఇలాగే ట్రై చేస్తారు. ఈ పచ్చడి వాసనకే నోట్లో నీళ్ళు ఊరిపోతాయి. ఈ విధంగా పచ్చడి చేసుకున్న వాళ్ళు ఎవరైనా సరే ఆ పూట కడుపు నిండా తృప్తిగా తింటారు, అంత బాగుంటుందన్నమాట. రెసిపీని చివరి వరకు మిస్ అవ్వకుండా చూసి ప్రతి ఒక్కరూ కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. చాలా అంటే చాలా రుచిగా ఈ పచ్చడిని మీరే చేసేస్తారు. ప్రాసెస్లోకి వెళ్దాము. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి వేడెక్కనిచ్చి 2 స్పూన్లు పట్టు మినప్పప్పు, 2 స్పూన్లు పచ్చిశనగపప్పు, 1 స్పూన్ జీలకర్ర వేసి దోరగా రంగు మారేంత వరకు కలుపుతూ వేయించుకోవాలి. ఈ పచ్చడికి ఖచ్చితంగా పొట్టు మినప్పప్పు అయితేనే పచ్చడి రుచి చాలా బాగుంటుంది. మీరు కావాలంటే సాయి మినపప్పుతో కూడా చేసుకోవచ్చు. చూడండి, ఇలా ఈ రంగులోకి వచ్చాక వీటన్నిటిని ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో కారంకి సరిపడా పచ్చిమిర్చిని మధ్యలోకి విరిసి వేసుకుందాం. ఇలా పచ్చిమిర్చిని వేసుకొని కొద్దిగా ఉప్పు వేసి ఈ ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక 2 నిమిషాలకి పచ్చిమిర్చి ఇలా బాగా వేగిపోతాయి. ఈ టైప్లో పచ్చిమిర్చిని వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా వేయించుకున్న పచ్చిమిర్చిని ప్లేట్లోకి తీసుకున్న తర్వాత అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసి వేడెక్కాక కొత్తిమీరని శుభ్రంగా కడిగి ఇందులో వేసి కలుపుతూ వేయించుకోవాలి. ఈ మాత్రం కొత్తిమీర సరిపోతుందండి. మరీ ఎక్కువగా వేసుకున్నా కూడా పచ్చడి రుచి అంత బాగోదు. ఏది ఎంత వేసుకోవాలో అంత వేసుకుంటేనే పచ్చడి రుచి సమానంగా బాగుంటుంది. ఆరోగ్యానికి మంచిది కదా అని మరీ ఎక్కువగా వేసుకున్నా తినలేము. ఇలా కొత్తిమీర మెత్తగా ఉడికిపోయాక దీన్ని కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇంకా చివరిగా ఇదే ప్యాన్లో 4 పెద్ద సైజు టమోటాలని ఈ విధంగా కట్ చేసి ఇందులోనే వేసేసి కొద్దిగా ఉప్పు వేసి మూత పెట్టి మెత్తగా మగ్గించుకోవాలి. చూడండి, కాసేపటికి టమోటాలు ఇలా మెత్తగా ఉడికిపోయాయి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారనివ్వాలి.
ఇవన్నీ పూర్తిగా చల్లారాక మిక్సీ జార్లో వేసి పచ్చడి చేసుకుందాం. ఒకవేళ మీకు రోలు అవైలబుల్లో ఉంటే మాత్రం ఎక్కువ శాతం రోట్లో దంచుకోవటానికి ట్రై చేయండి. మిక్సీలో కన్నా రోటి పచ్చడి రుచి చాలా చాలా బాగుంటుంది. మేము ఇవాళ రోట్లో దంచడానికి వీలు లేక దంచలేదు. లేదంటే ఎప్పుడైనా మేము పచ్చళ్ళు అంటే రోట్లోనే దంచి చేసుకుంటాము. అలా రోట్లో దంచుకున్న పచ్చడి అయితేనే మా ఇంట్లో వాళ్ళు చాలా ఇష్టపడతారు. ఇప్పుడు మిక్సీ జార్లో ముందుగా ఫ్రై చేసుకున్న మినప్పప్పు, శనగపప్పు, జీలకర్ర వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇందులోనే ఫ్రై చేసుకున్న పచ్చిమిర్చి, రుచికి సరిపడా ఉప్పు వేసి వీటిని కూడా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా ఈ విధంగా మిక్సీ పట్టుకొనేసి ఇందులోనే ఉడికించుకున్న టమాటో, ముందుగా నానబెట్టుకున్న చింతపండు కూడా వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇంకా చివరిగా ఫ్రై చేసుకున్న కొత్తిమీరను కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా మరీ మెత్తగా కాకుండా కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకుంటే తినేటప్పుడు ఆ కొత్తిమీర ఫ్లేవర్ తగులుతూ పచ్చడి వాసన చాలా బాగుంటుంది. ఇలా ఉండాలి పచ్చడి అంటే. చూస్తేనే నోరు ఊరుతుంది కదా. చూస్తుంటేనే కాదండి, తిన్నాక కూడా అద్భుతంగా ఉంది. ఇంకా ఈ పచ్చడిని ఒక ప్లేట్లో సర్వ్ చేసాము. మీరు కావాలంటే చివరిగా ఈ పచ్చడిని తాలింపు కూడా పెట్టుకోవచ్చు. కానీ మేము ఎక్కువ ఆయిల్ వాడటం మంచిది కాదు అని ఇలా చేసాము. ఇన్ఫ్యాక్ట్ తాలింపు వేయకపోయినా కూడా ఈ పచ్చడి రుచి చాలా బాగుందండి. ఈ విధంగా పచ్చడి చేసుకొని వేడి వేడి అన్నంలోకి వేసుకొని ఒక్కసారి తిని చూడండి. ఈ పచ్చడి రుచి చూసిన వాళ్ళు ఎవరైనా సరే పక్కన ఎన్ని కూరలున్నా కూడా పక్కన పెట్టేసి ఈ పచ్చడితోనే తినేస్తారు. ఈ పచ్చడి రుచి అంత బాగుంటుందన్నమాట. అసలు పచ్చడి అంటే చూడగానే నోట్లో నీళ్ళు వచ్చేయాలి, అంత బాగుంటుంది ఈ పచ్చడి. మరి అంత మంచి రుచితో ఈ పచ్చడి అద్భుతంగా ఉంది. ప్రతి ఒక్కరూ కూడా ట్రై చేయాల్సిన రెసిపీ అండి. ఇంకా పచ్చళ్ళని ఇష్టంగా తినే వాళ్ళకైతే ఇది ఒక మంచి రెసిపీ.
ఒకసారి మీరు ట్రై చేశాక మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ పెట్టండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాము. కొత్తగా మన ఛానల్ని చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. మేం పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అలాగే మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. మీరిచ్చే లైక్స్, షేర్స్, వ్యూసే మాకు సపోర్ట్. ఈ రెసిపీని చివరి వరకు చూసిన వాళ్ళందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. మరో మంచి రెసిపీలో కలుద్దాం.